హాయ్ అండి, ఇవాళ వచ్చేసరికి మాది గీతికా కలెక్షన్ అండి. ఏటగ్రహారం హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తాము. ఇవి వచ్చేసరికి 2 కట్ శారీస్ అండి. జాయ్స్ ట్రెండ్స్ నుంచి మాది ఫస్ట్ వీడియో అండి.
అవును. సో మనకి ఏటగ్రహారం ఎన్నో లైన్ వస్తుంది?
7th line madam.
7th line అయితే వస్తుంది అనమాట. మన జాయ్స్ ట్రెండ్స్లో ఫస్ట్ టైం అయితే పెడుతున్నామండి గీతికా కలెక్షన్స్.
అవును.
హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తారు. ఇవాళ వీడియో మొత్తం కూడా కట్ శారీసేనా మేడం?
అవును మేడం.
ఓకే, ఏమేమి క్లాత్ ఉంటాయి వీటిలో క్వాలిటీ?
అన్ని డోలా, మ్యాష్మెల్లో.
మ్యాష్ మిలాన్, డోలా, ప్రెసెంట్ ట్రెండ్లో ఉన్న ఐటమ్సే మీకు చూపిస్తామన్నమాట.
అవును.
ఈచ్ వన్ శారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఉంటుంది. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో వీడియోలో ఫస్ట్ కలెక్షన్ అనమాట. మనకి కట్ శారీ వస్తుందండి. కలర్ కాంబినేషన్ అయితే ఒకసారి చూడండి. సంపంగి గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఒకసారి శారీ పళ్ళు కూడా చూద్దాము. మీకు కట్ శారీస్ అంటే ఆల్మోస్ట్ అందరికీ తెలుసండి. పళ్ళు అనేది రాకపోవచ్చు, రావచ్చు అనమాట. బట్ దీనికైతే పళ్ళు వచ్చింది. దేనికి పళ్ళు వచ్చిందో మనకి అది అనేది మీకు ఓపెన్ పిక్ చేసి చూపిస్తాము. ఇది బ్లౌజ్. ఓకే, సో ఇది మనకి బ్లౌజ్ మీద బుట్టా కూడా వస్తుంది. ఇది ఏం క్లాత్ వస్తుంది మ్యామ్? ఇది డోలా వస్తుంది అనమాట.
డోలా అండి. అవును.
ఓకే, సో శారీ కలర్ కాంబినేషన్ చూసారు కదండి. కింద బార్డర్ కూడా గోల్డ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ కటింగ్ వచ్చేసరికి మీకు ఇది ఒక బిట్ ఉంటుంది అనమాట. మనకి ఇది అనదర్ బిట్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ 6 మీటర్స్ పక్కా కదా?
అవును మేడం.
6 మీటర్స్ అనేది పక్కా ఉంటుంది.
ప్రతి దానికి బ్లౌజ్ వస్తుంది.
సో
పళ్ళులు అయితే కొన్నిటికి వస్తాయి, కొన్నిటికి రావన్నమాట.
రావన్నమాట. Okay, so next colour combination.
అది
So first one అయిపోయిందండి. ఆల్మోస్ట్ వీటిలో మీకు చూపించాను కదా ఇందాక బండిల్స్, అవన్నీ కూడా ఈచ్ వన్ శారీ అనేది ఓపెన్ పిక్ చేసి చూపిస్తామన్నమాట.
ఇదిగోండి, ఇది వచ్చేసరికి బ్లౌజు.
బ్లౌజ్
కొన్నిటికి పళ్ళులు ఉన్నాయి మేడం, కొన్నిటికైతే పళ్ళులు లేవు. ఇది వచ్చేసరికి పళ్ళు.
లక్కీగా మనం ఓపెన్ చేసిన వాటికి పళ్ళులు వస్తున్నాయి ఇప్పుడు first.
అది
Okay, so sari colour combination వచ్చేసరికి ఇదనమాట. వైలెట్కి pink colour combination sari వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు శారీలో ఉన్న బ్లౌజే వస్తుందండి, కంపెనీ బ్లౌజే వస్తుంది అనమాట. సో సెకండ్ కలర్ చూసారు కదా, అండ్ మనకి థర్డ్ కలర్ అనేది ఓపెన్ చేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కూడా డోలా, మంచి ఆఫ్ వైట్ కలర్ మీద భలే ఉంది colour combination. Rose pink colour అండి. కింద బార్డర్ వచ్చేసరికి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా లాంగ్ లుకింగ్ ఒకసారి మీరు చూడొచ్చు. దీనికి కూడా పళ్ళు వచ్చింది లక్కీగా. ఇప్పుడు మనం చూపించే ప్రతి శారీ కూడా పళ్ళు వస్తుంది.
ఇదిగోండి,
అండ్ బ్లౌజ్ అనేది కంపల్సరీగా ఉంటుంది అనమాట. ప్రైస్ ఎంత పడుతుంది మేడం ఇవి?
వీటి కాస్ట్ వచ్చేసరికి 320 మేడం. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది.
320 రూపీస్. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. గీతికా కలెక్షన్స్ అనమాట. మనం హౌస్కి వచ్చి విజిట్ చేసి అండ్ వీరి క్వాలిటీ అలానే మనం కలెక్షన్ చూసి అలా వీడియో తీయడం అయితే జరుగుతుంది. మీరు చక్కగా ఆన్లైన్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. గుంటూరులో ఏటగ్రహారం నుంచి వీడియో అయితే వస్తుందండి. బట్ హౌస్ విజిటింగ్ అయితే ఉండదు. మీరు చక్కగా వీడియో కాల్ చేస్తా అంటే వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంటుందన్నమాట. హోల్సేల్గా తీసుకునే కస్టమర్స్కైనా కూడా ఇదే ప్రైస్ అయినా మేడం?
వాళ్ళకి కొంచెం తగ్గుతుంది మేడం ప్రైస్ అనేది.
తగ్గుతుంది. మినిమం ఎన్ని పీసులు తీసుకోవాలి హోల్సేల్ కస్టమర్స్ అయితే?
10 పీసెస్ అలా.
ఒక 10 పీసెస్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది ఇంకొంచెం లెస్ అవుతుంది.
వేరియేషన్.
ఇప్పుడు మినిమం 1 or 2 pieces తీసుకునే వాళ్ళకి మాత్రమే 320 రూపీస్ పడుతుంది ప్రైస్.
అవును అవును
ఓకే, సో మంచి పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. మనకి చూడండి బార్డర్ కూడా మంచి గోల్డ్ జరీ బార్డర్ అయితే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ కదా మ్యామ్?
అవును మేడం.
ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. అండ్ శారీ ఒక్కసారి టర్న్ చేయరా, మనకి పళ్ళు వచ్చిందో లేదో చూద్దాం దీనికి. ఓ, దీనికి కూడా పళ్ళు వచ్చింది.
ఇదిగోండి మేడం.
సో మంచి beautiful colour combination, pastel colour అనమాట. నెక్స్ట్ కలర్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా మనకి ప్యూర్ క్వాలిటీ అండి. మీకు అందరికీ తెలుసు మన కట్ శారీస్లో మనం ఫస్ట్ క్వాలిటీ వస్తుందని మనం పెట్టే ప్రతి వీడియోలో కూడా మెన్షన్ చేస్తామన్నమాట. అండ్ ఇది కూడా అంతే అండి, మనం చూపించేది కూడా కట్ శారీసే, వన్ జాయింట్ వస్తుంది.
అవును మేడం, వన్ జాయింట్ వస్తుంది. 6 మీటర్ అయితే శారీ లెంత్ పక్క.
ఇంకా కొంచెం ఎక్కువే రావచ్చు, ఎందుకంటే కట్ శారీస్లో మనకి క్లాత్ అనేది ఇంకొంచెం ఎక్కువే వస్తుంది.
అవును మేడం.
ఆల్మోస్ట్ కొంచెం స్టౌట్ ఉన్న వాళ్ళకు కూడా కంపల్సరీగా సరిపోతుంది అనమాట శారీ అనేది. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్కి రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుందండి. బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో సేమ్ అదే కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్ వేసేరా. అండ్ దీనికి ఒక్కసారి పళ్ళు ఉందో లేదో మీరు ఒకసారి గమనిద్దాం మనము.
లేదు మేడం.
యాక్చువల్గా దీనికి రాలేదు. ఇప్పుడు దాకా చూపించిన ప్రతి ఒక్క శారీకి కూడా పళ్ళు అయితే వచ్చింది, దీనికైతే లేదు. సో నెక్స్ట్ వన్ మంచి స్లేట్ బ్లూ కాంబినేషన్ అండి. ఇది కూడా బార్డర్ చూడండి, ప్రతిదీ కలర్ కాంబినేషన్ బార్డర్ అన్ని గమనించండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. శారీ మీద అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి చూద్దాం లేదా?
లేదు.
ఓకే, సో ఓకే, వీటిలో చెప్పాం కదండి కట్ శారీస్లో పళ్ళు అనేది రావచ్చు రాకపోవచ్చు. ఆల్మోస్ట్ ఏవైతే వచ్చాయో వచ్చాయని కన్ఫామ్గా చెప్తున్నాం అనమాట. ఈచ్ వన్ శారీ వచ్చేసరికి మీకు 320 రూపీస్ అయితే పడుతుంది. అండ్ మనకి గడప ఎల్లో కలర్ కాంబినేషన్కి వచ్చేసరికి మనకి dark dark Rama green colour. And మీరు బ్లౌజ్ మీద చూస్తే మీకు పెన్సిల్తో వీవింగ్ అయితే వస్తుంది అనమాట, కలంకారీ వీవింగ్. హ్యాండ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. మీరు ఒక్కసారి చూడండి, క్లాత్ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుందండి. ప్యూర్ ప్యూర్ డోలా అనమాట. మీరు ఎంత వాష్ చేసినా కూడా మీకు శారీ అనేది ఇంతే క్వాలిటీ ఉంటుంది. మీకు బయట షోరూమ్స్లో కానీ బాక్స్ ఐటమ్ అయితే ఫుల్ శారీ మినిమంలో మినిమం 650 నుంచి 700 కంపల్సరీగా ఉంటుందండి ప్రైస్ అనేది. బట్ మన కట్ శారీస్లో వచ్చేసరికి మనకి వన్ జాయింట్ వస్తుంది కాబట్టి దానికి ప్రైస్ అనేది తగ్గుతుంది అనమాట. ఇది మంచి యాష్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. సీక్వెన్స్ వచ్చింది దీనికి యాక్చువల్గా, శారీ మీద సీక్వెన్స్ వచ్చింది.
అవును మేడం.
బ్లౌజ్ కూడా మనకు వచ్చేసరికి బార్డర్ కలర్ వచ్చింది అనమాట. సో బ్లౌజ్ మీద కూడా మీకు వచ్చేసరికి సీక్వెన్స్ అయితే వస్తుందండి. సో చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. వీటిల్లో అన్ని డార్కే కాదు, లైట్ కలర్స్ కూడా ఉన్నాయి. దీనికైతే మనకు వచ్చేసరికి పళ్ళు వచ్చింది, మ్యాంగో డిజైన్తో పళ్ళు అయితే వచ్చిందనమాట. సో నైస్ అండి. సో కట్ శారీస్లో మీకు వచ్చేసరికి డిజైన్స్ అయితే చూపిస్తున్నాము. గీతికా కలెక్షన్స్ గుంటూరు అండి. మనకి ఏటగ్రహారం అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న కలర్ పర్పుల్ కలర్. సేమ్ అదే కలర్ కాంబినేషన్లో చూస్తున్నారు కదా, మంచి వీవింగ్ అండి, ఫ్లోరల్ అయితే ఉంటుందన్నమాట మొత్తం కూడా. ఇది బ్లౌజ్ అయితే వస్తుంది. ఇప్పుడు చూపించే ప్రతి ఒక్క శారీ కూడాను మీకు కట్ శారీయే వస్తుందండి. మనం వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఒకటే ప్రైస్ అయితే షేర్ చేస్తున్నాము, 320 రూపీస్ షేర్ చేస్తున్నాం. వీటిలో మనకు వచ్చేసరికి డోలా ఉంటాయి, అలానే ఇంకోటి ఏముంటుందని చెప్పారు?
మ్యాష్మెల్లో.
Mash melon. Okay, so next మంచి నావీ బ్లూ కలరు, దానికి పింక్ కలర్తో కింద బార్డర్ చూసారు కదా, మనకి జెరీ బార్డర్ వచ్చి పైన వచ్చేసరికి ఏమో ప్యారెట్ బార్డర్ వస్తుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏమో పింక్ కలర్ అయితే ఉంటుందన్నమాట. సో ఈచ్ వన్ సారీ 320 రూపీస్ అండి, 320 రూపాయలు అయితే పడుతుంది చీర వచ్చేసరికి. మీరు కస్టమైజేషన్ అయినా చేయించుకోవచ్చు, శారీగా అయినా కట్టుకోవచ్చు. అండ్ మీకు కస్టమైజేషన్లో క్రాప్ టాప్గా కానీ, లాంగ్ ఫ్రాక్గా కానీ, లేదా మీరు అంబ్రిల్లా టాప్ కానీ ఏదైనా కుట్టించుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది అనమాట కస్టమైజేషన్ చేస్తే. అండ్ శారీ కట్టుకుంటాము, మాకు ఈ కలర్ కాంబినేషన్ నచ్చింది, ఇవే ఫ్యాన్సీ శారీస్ మనకి ప్రైస్ ఎక్కువ ఉంటాయి, సో ఇలా తీసుకొని మేము శారీ కట్టుకుంటామన్న వాళ్ళు కూడా శారీ కట్టుకోవచ్చు. సో ఇంకా చూపించండి, చాలా కలర్స్ ఉన్నాయి.
వీటికి వచ్చేసరికి బ్లౌజ్ రన్నింగ్ మేడం.
రన్నింగ్ వచ్చిందా?
అవును మేడం, బ్లౌజ్ రన్నింగ్.
ఓకే,
దీనికి అవును.
అంటే సేమ్ కలరే వచ్చింది.
పళ్ళు వచ్చేసరికి ఇలా వచ్చింది మేడం.
ఓకే, సెల్ఫ్. ఓకే, దీనికి పళ్ళు వచ్చింది, అలానే బ్లౌజ్ కూడా వచ్చింది అనమాట. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్, ఇవన్నీ కూడా మనకి 320 రూపీసేనండి. మీరు చక్కగా నెంబర్ అయితే ఇస్తాము, మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ హౌస్ విజిటింగ్ అయితే లేదండి. సో ఇంట్లో కిడ్స్ అయితే ఉంటారు. మేడం అనేది కన్ఫర్మ్గా రిసీవింగ్ అనేది బాగా చేసుకుంటారనమాట. మీరు కాల్ చేసినా వీడియో కాల్ చేసినా. దీనికి
పళ్ళు.
పళ్ళు వచ్చింది. సో అంటే మనకి రెడ్ అండ్ ఆరెంజ్ గ్రీన్ కలర్తో మనకి డిఫరెంట్గా పళ్ళు వచ్చింది. ఆఫ్ వైట్కి మనకి రెడ్ కలర్ బార్డర్తో శారీ వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ కన్ఫర్మ్ 1 మీటర్ ఉంది కదా, సూపర్ అసలు బ్లౌజ్.
అవును మేడం.
సో ఇందులో రెడ్ కలర్ కాంబినేషన్ చూసారు కదండి. నెక్స్ట్ అదే దాంట్లో మనకి గ్రీన్ కలర్ కూడా ఉందన్నమాట. సేమ్ అలానే మనకి ఆఫ్ వైట్ కాంబినేషన్తో గ్రీన్ అయితే కలర్ అయితే వస్తుంది. దీనికి కూడా యాస్టీస్ అండి. మనకి బార్డర్ అయితే చూడండి, కింద జెరీ బార్డర్ వచ్చి పైన వచ్చేసరికి మనకి వివింగ్ బార్డర్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్. ఏ తీసుకున్నా మీకు 320 రూపీసే పడుతుంది అనమాట. ప్యూర్ డోలా అయితే వస్తుందండి మనకి. దీనికి పళ్ళు కూడా ఉంది, సేమ్ యాస్టీస్ రెడ్ కలర్ శారీకి వచ్చింది, గ్రీన్ కలర్ శారీ కూడా వచ్చిందనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్లోకి అయితే వెళ్ళిపోదాము. లైట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి, పిస్తా గ్రీన్ కలర్. దీని బ్లౌజ్ ఇది.
అవును మేడం.
ఓకే, సో బుట్టా కూడా వచ్చింది దీని మీద, గోల్డ్ జరీ బుట్ట. అండ్ శారీ ఒక్కసారి ఓపెన్ చేయరా?
ఒక్క బ్లౌజ్.
సో శారీ ఓపెన్ పిక్ అనమాట ఇది. చూసారు కదండి, మనకి బార్డర్ వచ్చేసరికి మంచి ఫినిషింగ్ అయితే ఉంటుంది. మీకు ఒకసారి బ్యాక్ టర్న్ చేసి చూపిస్తామన్నమాట మనకి ఎంత ఫినిషింగ్ వస్తుందో. ఏ శారీ అయినా తీసుకోండి, మీకు 320 రూపీస్కే వస్తుంది అనమాట. ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందండి. ఒక శారీ కూడా కొరియర్ అయితే ఉంటుందన్నమాట. దీనికి పళ్ళు వచ్చింది. సో ఇట్లా మనకి డార్క్ కలర్ పళ్ళు అయితే వస్తుంది. ఇవే ఫ్యాన్సీ శారీస్ మీకు రియల్గా చెప్తున్నాను. బయట వచ్చేసరికి మీకు 550 నుంచి 600, 650 అలా అయితే ఉంటాయండి. బట్ మన కట్ శారీస్లో వన్ జాయింట్ అయితే వస్తుంది. క్వాలిటీ కూడా ఎక్కువ ఉంటుందన్నమాట. ఫస్ట్ క్వాలిటీ ఉండేది మనకి కట్ శారీస్కి. మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అయితే చూపిస్తున్నాం అన్నీ కూడాను. బార్డర్ చూడండి, ఎంత సింప్లీ సూపర్ బార్డర్ ఉంటుంది. అంటే మనకి ఈ ఏజ్ వాళ్ళని కాదు, ఏ ఏజ్ వాళ్ళైనా కూడా చక్కగా శారీ అనేది కట్టుకోవచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే చూపిస్తున్నాం. మీరు చక్కగా లాంగ్ లుకింగ్ చూడండి, వీడియో స్క్రీన్ షాట్ తీసుకోండి, పైన స్క్రోల్ అయ్యే నెంబర్కి అయితే షేర్ చేయండి. మీకు సింగిల్ శారీ కూడా కొరియర్ ఆప్షన్ ఉంటుంది. మినిమంలో మినిమం ఒక 10 శారీస్ ఎక్కువ తీసుకునే వాళ్ళకైతే మాత్రం మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట.
1 ఆర్ 2 శారీస్ తీసుకునే వాళ్ళకి మీకు ప్రైస్ అనేది 320 రూపీసే పడుతుందండి. నెక్స్ట్ మంచి అరిటాకు గ్రీన్ కలర్ కాంబినేషన్కి వచ్చేటప్పటికి మనకి గ్రే, ఇక్కడ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఈ శారీ మనకి కొంచెం పెద్దది వచ్చినట్టుంది కదా, 6 మీటర్స్ కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది.
అవును మేడం.
సో టర్న్ చేసేయండి ఒకసారి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ మంచి ఆకు డిజైన్ వచ్చింది బ్లౌజ్ మీద, చాలా బాగుందండి.
బ్లౌజ్.
ఇదంతా కూడా మంచి జెరీ వీవింగ్ అనమాట. సో నెక్స్ట్ కాంబినేషన్, వావ్, మంచి వైలెట్ కలర్కి పింక్. ఈ కలర్ కాంబినేషన్ మనకి పట్టు శారీస్లోనే వస్తుందండి. అండ్ మనకి షుబూరి కూడా వచ్చిందనమాట, దీని మీద బాందిని కూడా వచ్చింది. అండ్ బార్డర్ వచ్చేసరికి ఏమో మనకి ఫ్లోరల్ డిజైన్తో అయితే వస్తుంది. ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ కూడా చూసేద్దామండి. ఏది తీసుకున్నా కూడా మీకు 320 రూపీసే ప్రైస్ పడుతుంది అనమాట. వీడియో స్కిప్ చేయకుండా వాచ్ చేయండి, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇందాక మీకు స్టార్టింగ్లో పెట్టి చూపించాను మనం ఎన్ని బండిల్స్ చూపిస్తున్నామా అని చెప్పేసి. వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీరు చక్కగా చూడండి. అండ్ మీకు క్వాలిటీ వైజ్ అయితే మాత్రం మస్తు ఉంటుంది అనమాట. అండ్ ఇది మనకి రామా గ్రీన్ కలరు, సేమ్ ఇదే డిజైన్లో ఇంకో కలర్ కాంబినేషన్ కూడా ఉందన్నమాట. మనకి గ్రే కలర్ అయితే వస్తుందండి. సో గ్రే కలర్కి కింద బార్డర్ వచ్చేసరికి ఏమో గోల్డ్ జెరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ దీనికి పళ్ళు కూడా అవైలబిలిటీలో ఉంది. ఇదైతే బ్లౌజ్ అండి, మీకు పళ్ళు ఇక్కడ ఉందన్నమాట. ఇదిగోండి, ఇది పళ్ళు. ఇది 2 పీసెస్ అయితే ఉన్నాయి మన గీతిక కలెక్షన్స్ దగ్గర. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికేమో స్లేట్ గ్రే కలరు, దాని మీద ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఇది బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. ఓన్లీ 320 రూపీస్ అండి ఈచ్ వన్ శారీ. అసలు ఆల్మోస్ట్ పళ్ళులు వచ్చినాయండి అన్నిటికి కూడా. చక్కగా మీకు 6 మీటర్సే కాదు, 6 మీటర్స్ కన్నా ఎక్కువ ఉందన్నమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఆఫ్ వైట్ మీద మనకి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. కింద బార్డర్ చూడండి, నాకైతే బార్డర్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ భలే నచ్చేసినాయి అనమాట. కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. శారీ లుకింగ్ అనేది కూడా వస్తుంది అనమాట. ఓన్లీ 320 రూపీస్. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా మనకి కట్ శారీసే వస్తుందండి. మంచి వైలెట్ కలర్ మీద మనకి గోమాత డిజైన్ అయితే వచ్చిందనమాట. కింద బార్డర్ వచ్చేసరికి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. మీరు వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అయ్యిద్ది అనమాట. దీనికి పళ్ళు బ్లౌజ్ ఒకసారి చూద్దాము. సేమ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ వచ్చింది. అండ్ దీనికి పళ్ళు కూడా వచ్చిందండి. I think ఇదిగోండి పళ్ళు, ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందా పళ్ళు. ఓకే, ఇది కవ్వు వచ్చింది, ఇది ఎలిఫెంటా వచ్చింది.
అవును మేడం.
డన్. 320 రూపీస్లోనే మనకి ఇంకొక డిజైన్ అనమాట. So next colour combination watch చేద్దాము. ఆఫ్ వైట్ కలర్ మనకి శారీ మీద మొత్తం కూడా బుట్టా జెరీ వివింగ్ అయితే వచ్చిందండి. ఇది బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. నేను శారీస్ ఓపెన్ పిక్ చేస్తుంటే ఒక్కొక్క కలర్ కాంబినేషన్ అనేది చూస్తున్నాను, చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ ఇదంతా కూడా మనకి ఫ్లోరల్ అయితే వస్తుంది. సూపర్ సూపర్ కలర్స్ ఇంకా ఉన్నాయండి శారీస్. హోల్సేల్ కస్టమర్స్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి. మినిమంలో 10 శారీస్ తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. కస్టమైజేషన్ చేసే వాళ్ళకి, ఇళ్ళ దగ్గర టైలర్స్కి అయితే మాత్రం మస్తు యూజ్ అవుతుందండి. బార్డర్ అయితే చాలా బాగుంది. అండ్ మంచి మస్టర్డ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందనమాట. Next dark Rama green colour. So పట్టు శారీస్లో వచ్చే కలర్ కాంబినేషన్ అండి ఇది. శారీ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ వీవింగ్ అయితే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. అండ్ శారీ టర్న్ చేస్తున్నాం. పళ్ళు, అయ్యి బాబాయ్ చాలా వాటికి పళ్ళులు వచ్చినాయండి.
చాలా వాటికి పళ్ళులు వచ్చినాయి సిస్టర్ అసలు.
అవును మేడం.
అవును. Next off white and cut సైజ్లో కొంతమంది 99% రావని చెప్తారు.
అవును.
ఇప్పుడు మనం ఓపెన్ చేస్తుంటే మనకే అర్థమవుతుంది పళ్ళులు ఉన్నాయని చెప్పేసి. నెక్స్ట్ ఆఫ్ వైట్ మీద మనకు వచ్చేసరికి లైట్ గ్రీన్ కలర్ అనమాట. ఇది కూడా పళ్ళు అయితే వచ్చిందండి. శారీ మీద ఏంటంటే మీకు ఇక్కడ చూస్తున్నట్లయితే మనకి మెత్తటి, ఇదేంటి మ్యాష్ మిలోనా లేకపోతే డోలానా?
డోలానే మేడం.
డోలానే. ఇక్కడ జరీ వచ్చింది. ఇలా జరీ బుట్ట అనేది మీకు అక్కడక్కడ ఉంటుంది. ఇది బ్లౌజ్. సో బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చిందనమాట. సో ఓన్లీ 320 రూపీస్ అండి ప్రైస్ వచ్చేసరికి. వన్ శారీ కూడా చక్కగా తీసుకోవచ్చు. మీకు కొరియర్ ఆప్షన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇందాక మనం మంచి డార్క్ గ్రీన్ కలర్లో చూసాం కదా, ఇది వచ్చేటప్పటికేమో మనకి డార్క్ వైన్ కలర్ అయితే వస్తుందండి మీకు ఆఫ్ వైట్ మీద. బ్లౌజ్ చూసారు కదా, మనకి బార్డర్ ఏ కలర్ కాంబినేషన్ అయితే ఉంటుందో అదే కలర్లో బ్లౌజ్ అయితే ఉంటుంది. క్లాత్ వైజ్ అయితే మాత్రం సూపర్ అండి. పళ్ళు. Okay, next one Geethika collections Guntur Etagraharam నుంచి అయితే వీడియో అనేది వాచ్ చేస్తున్నామండి. మనం వీరు హ్యాండ్ స్టాక్ అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. మనం హౌస్కు విజిట్ చేసి వీరి కలెక్షన్ చూసల్లా మనం వీడియో అయితే షూట్ చేస్తున్నాము. కంపల్సరీగా ట్రస్ట్ చేయొచ్చు అనమాట. సూపర్ ఉందండి కలర్ కాంబినేషన్ ఇది. నెక్స్ట్ వన్, ఇది బ్లౌజు పళ్ళు చూడలేదు అనుకుంటా. ఇది బ్లౌజే కదా?
బ్లౌజు.
ఇది బ్లౌజ్ వచ్చింది, దీనికి పళ్ళు రాలేదేమో.
పళ్ళు రాలేదనుకుంటా.
Okay done.
తీసేద్దాం.
పళ్ళు అయితే రాలేదు. అండ్ శారీ కలర్ వచ్చేసరికి ఏమో లైట్ బేబీ పింక్ కలర్కి రోజ్ పింక్ కలర్ అయితే వచ్చింది. సో నెక్స్ట్ కలర్ ఓపెన్ చేయరా సిస్టర్? ఇవన్నీ కూడా మనకి ప్యూర్ డోలా అండి. డోలాకి జెరీ బార్డర్స్ అయితే వచ్చాయన్నమాట. మీకు కాస్ట్ అనేది 550 కంపల్సరీగా ఉండే శారీస్ మనం జస్ట్ 320 రూపీస్కే ఇస్తున్నామండి. బయట మీరు ఎక్కడైనా చూడండి, ఫుల్ శారీ మీరు అదర్ యాప్స్లో కానీ లేదా ఆన్లైన్లో కానీ ఏదన్నా మీరు అలా చూస్తే, మీషోలో కానీ చూస్తే మీకే అర్థమవుతుంది. ఈ శారీ నిజంగా మేము కట్ శారీస్లో చూసాము, మాకు 320 రూపీస్కే దొరుకుతుంది. అది కూడా మన జాయ్స్ ట్రెండ్స్ ఛానల్లోనే దొరుకుతుంది అనమాట. ఎక్కడ ఉంటారో గుంటూరులోని గీతికా కలెక్షన్స్ ఏటగ్రహారం నుంచి అయితే వీడియో అనేది షూట్ చేస్తున్నాము. తప్పకుండా వారిని కాంటాక్ట్ అవ్వండి. మీకు హోల్సేల్ కస్టమర్స్ కూడా బల్క్గా పంపించడం అయితే జరుగుతుందన్నమాట. వన్ శారీ కూడా తీసుకోవచ్చండి. ఇదైతే మనకి మంచి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే వచ్చింది బ్లౌజు. అండ్ కింద బార్డర్ అయితే మాత్రం చాలా క్లాస్గా ఉందండి. అసలు బార్డర్స్ చాలా బాగున్నాయి. ఏది తీసుకున్నా మీకు 320 రూపీసే పడుతుంది ప్రైస్ అనేది. ఏ డిజైన్ తీసుకున్నా, ఏ కలర్ కాంబినేషన్ తీసుకున్నా కూడా 320. మన వీడియో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా మీకు ఒకటే ప్రైస్ అయితే పెడుతున్నాము. మంచి చాక్లెట్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. ఇదైతే మాత్రం బ్లౌజ్ మీద అంతా కూడా లీఫీ డిజైన్ అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం కూడా వచ్చేసరికి ఏమో ఫ్లోరల్ వచ్చేసేసి కింద బార్డర్ అంతా కూడా జెరీ బార్డర్ వస్తుంది. సో కలర్ కాంబినేషన్ అనేది మీరు లాంగ్ లుకింగ్గా స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు నచ్చిన కలర్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వావ్, నెక్స్ట్ డార్క్ మెంతి ఎల్లో కలర్. ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి ఆకు కూడా జెరీ వీవింగ్ వచ్చిందండి. మనకి ఇక్కడ ఎక్కడైతే డిజైన్ ఉందో సేమ్ ఆ డిజైన్ దగ్గర మనకి ఇలా జెరీ వీవింగ్ అయితే వచ్చిందనమాట. ఇదైతే బార్డర్ వచ్చింది, మంచి బ్లూ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. దీని బ్లౌజ్ కూడా ఒక్కసారి లుక్ వేసేయండి. మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో మనకి డిజైన్ అయితే వస్తుంది. ఓన్లీ ఓన్లీ 320 రూపీస్ అండి. కేవలం అంటే కేవలం 320 రూపాయలు మాత్రమే అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి పళ్ళపొడి కలరే కదా ఇది.
అవును మేడం.
సేమ్ యాస్టీస్ అదే కలర్. ఇది బ్లౌజ్. శారీ చూపించారా ఇప్పుడు? ఇది బ్లౌజే వచ్చింది. బ్లౌజ్ అయితే మాత్రం 1 మీటర్ ఉంది అక్క. ఇది ఇట్లా మామూలుగా ఓపెన్ చేసి ఫుల్గా బ్లౌజ్ మనకి మన వ్యూవర్స్కి అర్థమవుతుంది ఎంత బ్లౌజ్ వచ్చిందని చెప్పేసి. ఇదిగోండి మనకి మీటర్ పక్క.
అవును మేడం.
యాక్చువల్గా హ్యాండ్స్కి బార్డర్ అయితే ఇది మీటర్ అయితే పక్కా వచ్చింది. సూపర్ అండి. సో ఇది మొత్తం కూడా శారీ అయితే ఇలా వస్తుందన్నమాట. కింద బార్డర్ కూడా చూడండి డిఫరెంట్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా అంత ఫ్యాన్సీ కలర్. దాంట్లోనే సేమ్ అదే డిజైన్లో ఎనదర్ కలర్ కూడా ఉందన్నమాట. లైట్ కనకాంబరం కలర్ అయితే వస్తుందండి. బా మస్తుంది డిజైన్ అయితే మాత్రం. క్లాత్ బాగుందండి, చాలా మెత్తగా ఉంది, దూది కన్నా మెత్తగా ఉందన్నమాట. డోలాలో ఇంత సాఫ్ట్ క్వాలిటీ ఉంటుందా అని కూడా మీరు అసలు అనుకోరు, అంత మెత్తగా అయితే ఉంది క్లాత్ అయితే మాత్రం. సో చాలా బాగున్నాయి అనమాట. ఓన్లీ 320. నెక్స్ట్ ఇవి ఆల్రెడీ చూపించాము ఇందాక.
అదే చూపించినట్టున్నాము, అందుకని కలర్స్ వేస్తాను.
ఓకే ఓకే ఓకే, వీటిలో ఇంకా 2 పీసెస్ ఉన్నాయన్నమాట. అందులో చూసాము, ఇందులో కూడా చూస్తున్నాము. వేయండి. ఈ బండిల్లో కూడా మనకి సేమ్ అదే కలర్స్ అయితే వచ్చాయి. గ్రే కలర్లో ఈ డిజైన్ వచ్చింది, ఇదే స్లేట్ గ్రే కలర్ ఇదే డిజైన్ వచ్చిందండి. ఇవన్నీ కూడా ఆల్రెడీ మనం ఓపెన్ చేసి చూపించామన్నమాట మనము ముందు క్లిప్లో. అవే శారీస్ మనకి రిపీట్ అయితే వచ్చాయి. ఏవి తీసుకున్నా కూడా మీకు 320 రూపీసే పడుతుందన్నమాట. ఇంకా కలెక్షన్ ఉంది, అది కూడా వాచ్ చేద్దాం. సో వీడియోలో మన నెక్స్ట్ డిజైన్ అండి. ఇది కూడా మనం ఆల్రెడీ ఇందాక ఒక కలర్ కాంబినేషన్ అయితే చూపించామన్నమాట. ఇక్కడ మనకి పింక్ కలర్ బార్డర్ వచ్చింది. బట్ ఇప్పుడు ఏంటంటే మనకి ఇక్కడ వీవింగ్ అంతా కూడా మనకి వైన్ కలర్ ఉంది కాబట్టి వైన్ కలర్ బార్డర్, అలానే మనకి వైన్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. దీనికి పళ్ళు కూడా వచ్చిందండి, మీకు అది కూడా మీరు లుక్ ఎద్దురు. సో శారీ అనేది పర్ఫెక్ట్ కటింగ్ అయితే ఉంటుందన్నమాట. మనకి కట్ శారీస్లో హెవీ క్వాలిటీ వస్తుంది, దాంతోపాటు కటింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా శారీస్ ఉన్నాయి, అవి కూడా వాచ్ చేద్దాము. జస్ట్ 320 రూపీసేనండి. మనకి ప్యూర్ డోలా అయితే వస్తుంది. మనకి దూది కన్నా మెత్తగా ఉంటాయన్నమాట శారీస్ అయితే మాత్రం. నేను ఫస్ట్ టైము డోలాలో ఇంత మెత్త క్వాలిటీ అయితే చూడడము. సో ఇంకా కలర్ కాంబినేషన్స్ చూడండి, మంచి డార్క్ మహారాణి పింక్ కలరు, అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ వైలెట్ కలర్ కాంబినేషన్కి డార్క్ మెరూన్ అండి. ఇది వచ్చేటప్పటికి డార్క్ మెరూన్ అయితే వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి హాతీ డిజైన్, అలానే మనకి వచ్చేసరికి న్యాచురల్ డిజైన్ లా వస్తుంది అనమాట శారీ మొత్తం కూడాను. అసలు చాలా బాగుంది, సూపర్ కాంబినేషన్ అసలు. దీనికి ఒక్కసారి బ్లౌజ్, ఇది పళ్ళు ఓకే అక్క. బ్లౌజ్ ఇది నాకు బ్లౌజ్ చూపించలేదు మీరు.
బ్లౌజ్ రన్నింగ్ అనుకుంటాను మేడం.
రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది. ఇదిగో ఇదిగో
అనుకోండి blouse.
Blouse. Okay done, super. Blouse వచ్చేసరికి సేమ్ కాంట్రాస్ట్ కలరే వచ్చింది. గీతికా కలెక్షన్స్ గుంటూరులో ఉంటుందండి. హౌస్ విజిటింగ్ అయితే లేదనమాట. ఆన్లైన్లో అయితే పర్చేస్ చేసుకోవచ్చు మీరు హ్యాపీగా. నెక్స్ట్ మనకి డార్క్ బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాము. ఇది కూడా మనకి బార్డర్ వచ్చేసరికి జెరీ బార్డర్ అయితే వస్తుంది. అండ్ శారీ ఓవరాల్ లుకింగ్ కూడా మీరు చూడండి, మంచి సన్న ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది వచ్చేసరికి మన చిన్న బుటాతో బ్లౌజ్ అయితే వచ్చింది. సో మొత్తం కూడా సీక్వెన్స్ బార్డర్ అయితే ఇచ్చేసారు. జస్ట్ 320 రూపీస్ మాత్రమేనండి. ఆల్మోస్ట్ మనం ఒక 4 to 5 bundles అయితే ఓపెన్ పిక్ చేసి చూపిస్తున్నాం అనమాట.
ఇవే శారీస్ మీరు హోల్సేల్గా తీసుకుంటారంటే మీరు ఒకసారి వన్స్ కాంటాక్ట్ అవ్వండి. 10 శారీస్ ఎబో తీసుకునే వాళ్ళకి ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట. ఇది ఈ కలర్ కాంబినేషన్ మనకి ఆల్రెడీ వచ్చిందనమాట. సేమ్ మనకి క్రీమ్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చింది. Next one black one, black వచ్చేసరికి మెరూన్, ఇది కూడా బాగుంది. లైన్స్ వచ్చింది శారీ మొత్తము. అండ్ దాని తర్వాత ఏంటంటే మనకి లీఫీ డిజైన్ వచ్చింది. ఇది నాకు తెలిసి ఇది బ్లౌజా, ఇది Blouse వచ్చింది అనమాట.
Blouse madam.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చాలా బాగుంది కలర్ అయితే మాత్రం. అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ అండి. బెస్ట్ క్వాలిటీలో మనకి కట్ శారీస్ అయితే చూపిస్తున్నాము. ఆల్మోస్ట్ చాలా మంది కట్ శారీస్లో పర్చేస్ చేస్తూ కస్టమైజేషన్ చేస్తూ ఉంటారనమాట. బట్ ఇవి శారీస్గా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. ఏది తీసుకున్నా కూడా 320 రూపీసే పడుతుందండి మీకు. శారీ విత్ బ్లౌజ్ అండ్ పళ్ళు కూడా ఆల్మోస్ట్ చాలా వాటికి వచ్చిందనమాట. అసలు మిస్ చేసుకోవద్దు. మంచి ఫ్యాన్సీ కలర్ అయితే వస్తుంది. ఎల్లోకి వచ్చేటప్పటికేమో రెడ్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా ఓపెన్ పిక్ చూడండి. సో దీనికి పళ్ళు బ్లౌజ్ కూడా చూడండి. ఈచ్ వన్ శారీకి కూడా చూపిస్తున్నాం అనమాట. భలే ఉందండి పళ్ళు, చాలా బాగుంది. దీనికి బ్లౌజ్ నాకు వచ్చేసరికి సేమ్ బార్డర్ కలర్లోనే వస్తుందన్నమాట, కాంట్రాస్ట్ కలర్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్.
Blouse
ఓకే,
blouse madam. ఇది వచ్చేసరికి ఆపోజిట్ వచ్చిందండి. ఇవే శారీస్ ఫుల్ శారీస్లో అయితే 650 అలా ఉంటాయి. కట్ శారీస్ కాబట్టి మనకి 320లో వస్తాయి.
320లో.
చూడండి కలెక్షన్. మా కలెక్షన్ నచ్చితే లైక్ చేయండి, మమ్మల్ని కాస్త సపోర్ట్ చేస్తూ ఉండండి మేడం. ఇలానే మీకు కొత్త కొత్తవి తీసుకొస్తూ ఉంటాము కలెక్షన్ అనేది.
ఓకే, సో కలెక్షన్ నేమ్ వచ్చేసరికి గీతికా కలెక్షన్స్. సో బాగుంది, మంచి గ్రే కలర్, దానికి మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చింది. బ్లౌజ్ ఇది పళ్ళు వచ్చింది అనమాట. బ్లౌజ్ స్టార్టింగ్లోనే ఉంది. మనము శారీ అనేది ఓపెన్ పిక్ చేసేటప్పుడే చూసాం బ్లౌజ్ అనేది. సో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇది బ్లౌజ్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా మీకు 1 మీటర్ అనేది పక్కగా వస్తుందండి. వీటిలో ఆల్మోస్ట్ మనకి రిపీట్స్ కూడా ఉన్నాయన్నమాట, మీరు గమనించండి. డార్క్ రామా గ్రీన్ కలర్కి వచ్చేసరికి వైలెట్ కలర్ కాంబినేషన్. ఇది కూడా మనకి సెల్ఫ్ డిజైన్లో పెన్సిల్ డిజైన్ అయితే వస్తుందన్నమాట. అండ్ బార్డర్ అంతా కూడా మనకి ఇలా హాతీ డిజైన్ వచ్చేసేసి కింద జరీ బార్డర్ అయితే వస్తుంది. దీనికి కాంట్రాస్ట్లో బ్లౌజ్ ఒక్కసారి మీరు లుక్ వేసేసేయండి. ఓన్లీ 320 రూపీస్ మాత్రమే అనమాట. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వాచ్ చేద్దాము. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి slate grey colour combination, slate grey కలర్లో. అండ్ దీనికి మొత్తం కూడా ఆల్రెడీ రిపీట్ పీస్ ఇది.
అవును మేడం.
మనం ఇందాక చూసాము already repeat piece. And zari weaving అయితే వస్తుంది. ఇది బ్లౌజ్. చాలా కలెక్షన్ ఉందండి గీతికా కలెక్షన్స్లో. మనం హౌస్ విజిటింగ్ చేసల్లా మీకు వీడియో షూట్ చేస్తున్నాము. ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నామంటే ఫస్ట్ టైం పెట్టుకున్నారు, మనం కళ్ళతో చూసి క్వాలిటీ ఏంటి, వీళ్ళు ఏం కలెక్షన్ సేల్ చేస్తున్నారని కూడా మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అండ్ ఇది కూడా ఓపెన్ పిక్ అయితే గమనించండి. డార్క్ మనకి వైలెట్ కలర్కి ఎల్లో కలర్ బార్డర్ అయితే వస్తుంది. శారీ అయితే మాత్రం 6 మీటర్సే కాదు, ఇంకా ఎక్కువే ఉంటుందండి. కట్ శారీస్లో మనకి ప్లస్ పాయింట్ అదే, మనకి క్వాలిటీ ఎక్కువ వస్తుంది అండ్ శారీ కూడా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట.
ఇది కూడా సేమ్ పీస్, ఇందాక మనం ఆవుల డిజైన్ చూసాము. ఏవైనా మీకు 2 పీసెస్ మీరు తీసుకొని కస్టమైజేషన్ చేయించుకోవాలనుకుంటే మీరు ఈ పీసెస్ అనేది తప్పకుండా తీసుకోవచ్చు అనమాట. 2 2 పీసెస్. ఇది 2 లక్స్ గ్రీన్, ఎంత బాగుందో ఫ్యాన్సీ కలర్ అసలు. డిజైన్ చూడండి అసలు. ఓపెన్ పిక్ చేస్తుంటే మీకు ఫుల్ శారీ అనేది కట్టుకుంటే ఎలా ఉంటుందో ఒక్కసారి మీరే గెస్ చేసుకోండి. దానికి కాంట్రాస్ట్లో ఈ కలర్ బార్డర్లో బ్లౌజ్ వచ్చిందనమాట. జస్ట్ మనకి 320 రూపీస్ అండి. ఇంకా ఉన్నాయి శారీస్ అయితే మాత్రం ప్యూర్ డోలా, మనకి దూది కన్నా మెత్తటి క్వాలిటీ అయితే చూపిస్తున్నాము. హ్యాపీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు. ఫుల్ ట్రస్ట్ చేయండి. మీకు కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము, మీకు అదే ఫోన్పే ఉంటుంది, గూగుల్ పే ఉంటుంది. మీరు ఆన్లైన్లో మనీ వేసి మీరు చక్కగా డెలివరీ ఛార్జెస్ అనేది మీ ఊరుని బట్టి మీకు షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇదైతే ఇవన్నీ కూడా ఇందాక వచ్చిన పీసెసేనండి. మనకి ఆల్మోస్ట్ మీకు డబల్ కావాలన్నా కూడా దొరుకుతాయి అన్నమాట. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డిఫరెంట్ కలర్ అండి. కాజు కలర్ మీద మనకి లైన్స్ అయితే వచ్చింది. అండ్ దీనికి కాంట్రాస్ట్ బార్డర్లో గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఒకసారి లుక్ వేయండి. గోరెంటాకు గ్రీన్ కలర్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ అదే కలరు అండ్ పళ్ళు. జస్ట్ 320 రూపీస్ మాత్రమే. ఇంకా కలర్స్ ఉన్నాయి వీటిల్లో?
ఉన్నాయి మేడం.
ఓకే, ఏమేం కలర్స్ ఉన్నాయి వీటిల్లో? And dark wine colour border వచ్చింది. And next one mustard yellow colour border వచ్చింది అనమాట. డిజైన్ అయితే సేమ్ కదా సిస్టర్ ఇది?
అవును మేడం, సేమ్ డిజైన్, కలర్సే మార్పు అన్నమాట.
కలర్స్ ఉన్నాయి వీటిల్లో. Okay, so next one Rama green colour. Wow, design అయితే ఒకటే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి light onion pink shade. And next one వీటిలో మనకి రిపీట్ శారీస్ కూడా ఉన్నాయండి. మీరు అవి కూడా చక్కగా తీసుకోవచ్చు. ఒకటే లాంటి శారీ ఇంకోటి అనదర్ కాంబినేషన్ కూడా దొరికిద్ది అనమాట గీతికా కలెక్షన్స్లో. దీనికి కాంట్రాస్ట్ బార్డర్ ఏదైతే వచ్చిందో అదే కలర్ బార్డర్తో మనకి బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. శారీ మీద అంతా కూడా మనకి చెక్స్ లైన్స్ అయితే వచ్చింది. ఇందాక చూసిన కలర్ కాంబినేషన్స్లోనే ఇంకా కలర్స్ అయితే ఉన్నాయి. మంచి పర్పుల్ కలర్ అయితే వస్తుంది. And next one dark onion pink colour అయితే వచ్చింది. అలానే నెక్స్ట్ మనకి ఆరెంజ్ కలర్ అయితే వస్తుంది. మీరు ఒకసారి శారీస్ చూడండి, బార్డర్స్ గమనించండి. డార్క్ వైన్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇదైతే మాత్రం మనకి ఆల్రెడీ 3 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. అండ్ ఇది మనకి గ్రీన్ కలర్, గోరింటాకు గ్రీన్ కలర్ అయితే వచ్చిందండి. ఎన్ని శారీస్ అయినా తీసుకోండి, మినిమంలో మినిమం మీరు 10 శారీస్ కనుక తీసుకునే వాళ్ళకి మనకి హోల్సేల్ ప్రైస్ అంటే మనకి హోల్సేల్ ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. మనం చెప్పేది ఇప్పుడు రిటైల్ ప్రైస్ 320 రూపీస్ చెప్తున్నాము. హోల్సేల్ కస్టమర్స్ తీసుకునే కస్టమర్స్కి ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందన్నమాట. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే చూపించాము. అన్నీ కూడా ప్యూర్ డోలా అండ్ మనకి మంచి క్వాలిటీ, బెస్ట్ క్వాలిటీ మెత్తటి శారీస్ అయితే చూపించడం జరిగిందండి. అసలు మిస్ చేసుకోవద్దు, తప్పకుండా సపోర్ట్ చేయండి వీరిని. గీతికా కలెక్షన్స్ గుంటూరు.
మా కలెక్షన్ నచ్చినట్లయితే మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. జాయ్స్ ట్రెండ్స్లో ఇలానే కంటిన్యూగా వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటాము. నచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ పైన స్క్రీన్ మీద మా నెంబర్ అనేది ఉంటుంది, దానికి స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి వాట్సాప్ చేయండి మేడం.
అవును,
ఏదే అవైలబుల్ గా ఉంది లేనిది అనేది మీకు చెప్తాము. ప్లీజ్ మేడం, మమ్మల్ని కాస్త సపోర్ట్ చేయండి madam.
తప్పకుండా సిస్టర్. Okay, collection name?
ఇలానే మీకు Videos Geethika collection madam, ఏటగ్రహారం మేడం.
Okay, గుంటూరులో ఉంటుంది, ఏటగ్రహారం. ఓకే.
ఓన్లీ ఆన్లైన్ ద్వారానే మేడం, ఆఫ్లైన్ అయితే లేదు మేడం ప్రస్తుతానికి.
Okay sister. Okay okay
నచ్చిన వాళ్ళు ఎవరైనా బై చేసుకోండి madam.
okay sister.
please madam, Support చేయండి అందరూ. Thank you madam.
Okay, thank you. Thank you sister.